హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఫస్ట్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అండ్ ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link, email address రెండూ ఉంటాయి. సో మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. ఇంకా ఈరోజు రీడింగ్ విషయానికి వచ్చేస్తే, ఈరోజు నేను ఏ రీడింగ్ చేయాలి అనుకుంటున్నానంటే, ఈ వ్యక్తికి మీకోసం యూనివర్స్ ఎలాంటి హింట్స్ ఇస్తుంది, సో వాళ్ళ ఇంట్యూషన్ అసలు మీకోసం ఏం చెప్తుంది. డెఫినెట్గా యూనివర్స్ ఏంటంటే మీకు ఎలా అయితే ఈ వ్యక్తి కోసం చెప్తుంటారు, అలానే ఆ వ్యక్తికి కూడా యూనివర్స్ హింట్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ ఇంట్యూషన్ ద్వారా వాళ్ళతో కమ్యూనికేట్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయండి. సో మరి అసలు మీ గురించి ఎలా చెప్తుంది ఆ వ్యక్తి, మరి దాని ప్రకారం ఏం చేస్తారు అనేది అయితే ఈరోజు రీడింగ్ అండి. సో ఎప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి 4 లీఫ్ క్లోవర్ చామ్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి ఎమిజానైట్ రాక్ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి టైగర్ I palm stone ఉంది. మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూస్ చేసుకోవాలనుకుంటే అది చూస్ చేసుకోవచ్చు. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ 4 లీఫ్ క్లోవర్ చామ్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తికి యూనివర్స్ మీ విషయంలో ఎలాంటి హింట్స్ ఇస్తుంది, ఆర్ మీకోసం వాళ్ళ ఇంట్యూషన్ ద్వారా ఏం చెప్తుంది. సో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తి బాగా ఎగ్జాస్ట్ అయిపోయారండి. ఈ రిలేషన్షిప్ని గివప్ చేసేసినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు, కానీ చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశారు. సో ఇంక వాళ్ళు ఎలా డిసైడ్ అయిపోయారంటే ఈ రిలేషన్షిప్ మనకు కాదు, మన వల్ల అయ్యేది కాదు, మనం అసలు ఈ రిలేషన్షిప్ని ముందు హ్యాండిల్ చేయలేం అనేలాగా వాళ్ళు ఏంటంటే ఒక కన్క్లూజన్కి వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఈవెన్ వ్యక్తులు ఏంటంటే చాలా ఆలోచించారండి, ఇది కరెక్టేనా, అసలు మనం ఇలా అనుకోవచ్చా, మనం ఏమైనా రూడ్‌గా బిహేవ్ చేస్తున్నామా? లేకపోతే ఈ వ్యక్తి విషయంలో కొంచెం హార్ష్‌గా డెసిషన్స్ తీసుకుంటున్నామా? ఇలాంటి ఆలోచనలు కూడా వాళ్ళకున్నాయండి. అంటే వ్యక్తి ఏంటంటే మెచ్యూర్డ్ పర్సన్ అండి. అంత చైల్డిష్‌గా బిహేవ్ చేయడం, సెల్ఫిష్‌గా డెసిషన్స్ తీసుకోవడం లాంటివైతే చేసే టైప్ కాదు. సో, వాళ్ళకి ఎక్కడో కానీ ఇవన్నీ గివ్ అప్ చేసేసిన ఆలోచనలు మాత్రం మీ దగ్గరే ఉన్నాయని చెప్పొచ్చు. సో, ఇలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తికి యూనివర్స్ వీళ్ళకి ఎలాంటి హింట్స్ ఇస్తుందంటే, వీళ్ళ కోసం వీళ్ళకి ఆలోచించుకోమని చెప్తుంది. అట్ the same time మీకోసం కూడా ఆలోచించుకోమని చెప్తుంది. అంటే మీ ఇద్దరు హర్ట్ అవ్వకుండా, మీ ఇద్దరు డిస్టర్బ్ అవ్వకుండా సొల్యూషన్ వెతుక్కోమని చెప్తుందండి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం కాంప్లికేటెడ్‌గానే ఉంటుంది. బట్ సెల్ఫిష్‌గా ఆలోచించుకోవడం తప్పు కాదు, కానీ మీ వల్ల ఆ వ్యక్తులు హర్ట్ అవ్వకూడదు అనేలాగా యూనివర్స్ అయితే వీళ్ళకి గైడెన్స్ ఇస్తుంది. సో, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ వ్యక్తికి యూనివర్స్ ఏంటంటే ఈ రకంగా చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఏంటంటే నార్మల్ అవ్వలేకపోతున్నారండి. ఎక్కడో కానీ వాళ్ళకి ఆ పాస్ట్ అనేది ఒక ట్రామాలా అయిపోయింది. సో, వీళ్ళు హర్ట్ అవ్వడం జరిగింది. బట్ హర్టింగ్ కంటే వాళ్ళ కోపం అనేది తగ్గలేదండి. వాళ్ళు ఇంకా ఎక్కడో కానీ అంటే ఫ్రస్ట్రేట్ అయ్యే ఉన్నారు, థింగ్స్ ఆ వేలో ఎండ్ అయ్యాయి అని చెప్పి. సో, దీనివల్ల ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్ చెప్తుంది ఇంకా ఛాన్స్ ఉంది, ఛాన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే మీకోసం మీరు ఆలోచించుకునే ప్రాసెస్లో కూడా వాళ్ళ మీద ఉన్న ఫీలింగ్స్ని బయట పెట్టుకోండి. మీకోసం మీరు ఆలోచించుకోవడం అంటే ఓన్లీ నెగిటివ్గానే ఆలోచించి వాళ్ళని హర్ట్ చేయమని కాదు అనేలా చెప్తుంది. బట్ ఈ వ్యక్తి ఏంటంటే థింగ్స్ వర్కౌట్ అవుతాయి అని బిలీవ్ చేయలేకపోతున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఈవెన్ వాళ్ళు ఒకవేళ మీకోసం స్టాండ్ తీసుకున్నా సరే మీరు వాళ్ళ కోసం స్టాండ్ తీసుకుంటారా లేదా అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి. యాక్చువల్గా వాళ్ళ ఇంట్యూషన్ అయితే చాలా పాజిటివ్గా చెప్తుందండి. అదేంటంటే మీరు ఒక్కసారి వాళ్ళ మాట కూడా వినండి, వాళ్ళు చెప్పేది కూడా ఆలోచించండి, మీకోసమే మీరు ఆలోచించుకోవద్దు, ఆ వ్యక్తి కోసం కూడా ఆలోచించండి. ఆ వ్యక్తితో ఫైట్స్ చేయడం వల్ల, ఆ వ్యక్తి మీద కోపం ఉంచుకోవడం వల్ల థింగ్స్ ఎప్పటికీ బెటర్ అవ్వవు. ఎందుకంటే యూనివర్స్ ఇక్కడ క్లియర్గా వాళ్ళకి హింట్స్ ఇస్తుందండి. మీ ఇద్దరూ ఏంటంటే మళ్ళీ కలవడానికి, మళ్ళీ అంటే రిలేషన్షిప్ని బెటర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది అని చెప్పి. సో ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళ కోపాన్ని తగ్గించుకొని వాళ్ళ ఇంట్యూషన్ చెప్తుంది కానీ వాళ్ళు కరెక్ట్గా ఫాలో అయితే మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడే పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా యూనివర్స్ ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ వేలో అంటే మీ గురించి చెప్తుంది, నెగిటివ్ సైన్స్ ఇస్తుంది అని నాకు అనిపించట్లేదు. చాలా పాజిటివ్ సైన్స్ ఇస్తుంది. మెయిన్ ఏంటంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత కరెక్ట్గా ఆలోచించినప్పటికీ కూడా మీకు కూడా ఒక ఛాన్స్ అనేది ఇవ్వాలి, మీరు కూడా అది డిజర్వ్ చేస్తారు అనేలాగా యూనివర్స్ అయితే చాలా పాజిటివ్గా చెప్తుంది. అది మాత్రం నాకు అర్థమవుతుందండి. సో ఇక్కడ నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. అదేంటంటే ఆ వ్యక్తి ఎందుకో కానీ పాజిటివ్గా ఫీల్ అవ్వలేకపోతున్నారు. అంటే ఈ రిలేషన్షిప్లోని ఆ స్టెబిలిటీ ఉంటుందే అని బిలీవ్ చేయలేకపోతున్నారు మెయిన్.
వాళ్ళకి ఇక్కడ ఎలా అనిపిస్తుందంటే, ఒకవేళ ఈ ఛాన్స్ తీసుకుంటే మళ్ళీ మీరు హర్ట్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? మళ్ళీ వాళ్ళు ఎగ్జాస్ట్ అయిపోతారు. అప్పుడైనా సరే మళ్ళీ గివ్ అప్ చేసే పరిస్థితి వస్తుందేమో అని అనిపిస్తుంది. ఇక్కడ నేను క్లియర్‌గా చెప్తున్నానండి. ఈవెన్ ఆ వ్యక్తి మాట్లాడడానికి మీరు ఛాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు కూడా మీకు ఛాన్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. అప్పుడే ఈ రిలేషన్‌షిప్‌లో హ్యాపీ ఎండింగ్ అనేది వస్తుంది. బట్ ఏదైనా సరే యూనివర్స్ మాత్రం మీ వైపే ఉంది. మీకే సపోర్ట్ చేస్తుంది. అందుకే ఆ వ్యక్తి ఇంట్యూషన్ వాళ్ళకి ఏంటంటే మీకోసం పాజిటివ్‌గా చెప్తుంది. అది కూడా కొంచెం మరి వాళ్ళకి డైజెస్ట్ చేసుకోవడం కష్టమే కదండీ! ఎందుకంటే ఇక్కడ ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళలో ఇంకా ఆ కోపం అనేది ఉంది. అది ఇంకా బయటకు వెళ్ళలేదు. సో, అది బయటకు వెళ్తే కానీ వాళ్ళు ఏంటంటే కరెక్ట్‌గా థింక్ చేయలేరండి. ఇప్పుడు కూడా థింక్ చేస్తున్నారు. కాకపోతే ఒక కన్క్లూజన్‌కి రాలేకపోతున్నారు. సో, యూనివర్స్ అందుకే వాళ్ళని పుష్ చేస్తుంది. అలా కాదు, ఈ రకంగా ఆలోచించండి అని. ఎలా చూసినా సరే వాళ్ళకి సైన్స్ అనేవి మీ వైపే పాయింట్ అవుట్ చేస్తుంది. కానీ అయినా సరే మేబీ వాళ్ళలోనే ఏంటంటే ఇంకా ఆ టైప్ రియలైజేషన్ అయితే వచ్చినట్టుగా లేదు. అలా అని చెప్పి రాదు అని అనుకోవద్దు. ఎందుకంటే యూనివర్స్ ఏంటంటే ఈ వ్యక్తి ఈ పాత్‌ని చూస్ చేసుకునే వరకు కూడా వీళ్ళని పుష్ చేస్తూనే ఉంటుంది. అట్లీస్ట్ వీళ్ళు మాట్లాడడానికి ఛాన్స్ తీసుకునేలా చేస్తుందండి. ఎందుకంటే ఇక్కడ అది అవసరం ఉంది. సో, వాళ్ళు అవునన్నా కాదన్నా, వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు ఏంటంటే ఈ దారిలోకి వెళ్ళాలంతే. సో, అసలు మరి యూనివర్స్ ఈ రకంగా వీళ్ళకి ఇంతలాగా సైన్స్ ఇస్తుంది కాబట్టి వీళ్ళు అసలు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, ఆర్ అసలు ఏ రకంగా యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా చూద్దాం. సో, ఈ వ్యక్తి ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నారండి. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. కాసేపు వాళ్ళకి మీతో మాట్లాడాలి, థింగ్స్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి అనిపిస్తుంది. కాసేపు ఏంటంటే వాళ్ళు ఏదైతే బిలీవ్ చేస్తున్నారో అదే రైట్ అని అనిపిస్తుంది. సో, ఈ వ్యక్తి ఏంటంటే డిస్ట్రాక్ట్ అవుతున్నారు. అంటే స్టేబుల్గా ఉండలేకపోతున్నారండి. ఇంట్యూషన్ ఒకటి చెప్తున్నప్పుడు మనం ఇంకొక దారిలో వెళ్తామంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఇక్కడ వీళ్ళకి జరుగుతుంది అయితే అదే. వాళ్ళకి సైన్స్ అన్నీ మీ వైపు చూపిస్తున్నా సరే వాళ్ళు ఏంటంటే రెడీగా లేరు. ఎందుకంటే మళ్ళీ ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్, ఫైట్స్ అవుతాయని వాళ్ళు అనుకుంటున్నారు. ప్లస్ వాళ్ళకి ఏంటంటే ముందు మిమ్మల్ని ఫేస్ చేయాలంటే భయం వేస్తుంది. మీతో ఎలా మాట్లాడాలో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. వాళ్ళని వాళ్ళు చేంజ్ చేసుకొని మీతో మాట్లాడే పరిస్థితి ఉంటుందండి. సో, వాళ్ళలో ఆ చేంజెస్కి వాళ్ళు రెడీగా లేరు. ఇక్కడ ఏంటంటే మీతో మాట్లాడాలి అంటే వాళ్ళ ఈగోని కంట్రోల్ చేసుకొని రావాల్సి ఉంటుందండి. వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టేసి రావాల్సి ఉంటుంది. అది వాళ్ళకి అన్నిటికంటే కష్టం. బట్ యూనివర్స్ ఏంటంటే వాళ్ళని మరి పుష్ చేస్తుంది. ఇక్కడ ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో ఖచ్చితంగా ఆ వ్యక్తికి నచ్చినా నచ్చకపోయినా సరే వాళ్ళు ఏంటంటే ఈ దారిలోకి వెళ్ళాల్సిందే. మీతో మాట్లాడతారు, ఛాన్స్ తీసుకుంటారు. అంతవరకు యూనివర్స్ వాళ్ళని విడిచిపెట్టదు. కాకపోతే ఇప్పుడైతే డిస్ట్రాక్ట్ అవుతున్నారు, ఇప్పుడు రెడీగా లేరు. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడితే ఖచ్చితంగా ఇద్దరి మధ్యలో ఫైట్స్ అయితే అవుతాయండి. అది వాళ్ళకి తెలుసు, ఈవెన్ మీకు కూడా తెలుసు. సో వాళ్ళు ఏంటంటే కొంత మారాల్సిన అవసరం ఉంది. ఈ మార్పు వచ్చిన తర్వాత మీరు ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేయరో ఆ ఎక్స్పెక్ట్ చేయని టైంలో వాళ్ళు ఏంటంటే మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇదైతే క్లియర్గా యూనివర్స్ ఇక్కడ చెప్తుందండి.
సో మీరు ఏంటంటే ఈ టైం కోసం వెయిట్ చేయండి. ఈ గ్యాప్లో మీరు చేసేదేం లేదు అండ్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. మేబీ ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే మంచిదండి మెయిన్ ఈ వ్యక్తి విషయంలో. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పింది. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ అమెజానైట్ రాక్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఇది రీడింగ్. సో చూద్దాం అసలు ఈ వ్యక్తికి ఇప్పుడు యూనివర్స్ మీకోసం ఎలాంటి హింట్స్ ఇస్తుంది, వాళ్ళ ఇంట్యూషన్ ద్వారా యూనివర్స్ మీకోసం ఏం చెప్తుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటనేది చూద్దాం. సో మేజర్ ఆర్కానా కార్డ్స్ అనేవి ఎక్కువ వచ్చాయండి. దాని మీనింగ్ ఏంటంటే యూనివర్స్ ఈ వ్యక్తికి ఫస్ట్ చేంజ్ అవ్వమని చెప్తుంది. అన్ని రకాలుగా వీళ్ళ లైఫ్లో వీళ్ళు చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. Are at least వాళ్ళ లైఫ్కి పక్కన పెడితే మీ విషయంలో మాత్రం వీళ్ళు చాలా చేంజ్ అవ్వాలని మాత్రం చెప్తుందండి యూనివర్స్. యాక్చువల్గా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో చూసినట్టయితే మిమ్మల్ని ఈజీగా హ్యాండిల్ చేయగలరు, మీతో రిలేషన్షిప్ అనేది అన్నిటికంటే ఈజీ అని అనుకున్నారండి. సో వాళ్ళు అందుకే చాలా కాన్ఫిడెంట్గా ఈ రిలేషన్షిప్ని స్టార్ట్ చేశారు. బట్ తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మీరు అంత ఈజీ కాదు, మిమ్మల్ని వాళ్ళు అంత ఈజీగా హ్యాండిల్ చేయలేరు. ప్లస్ ఈ వ్యక్తికి ఏంటంటే ఒక ఫీలింగ్ ఉందండి, వాళ్ళు ఏదైతే రైట్ అని బిలీవ్ చేస్తారో దానికోసం ఎదుటి వ్యక్తులు కూడా స్టాండ్ తీసుకోవాలి అనుకుంటారు. బట్ అది ఎలా పాసిబుల్ అవుతుంది? ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొకటి రైట్ అవ్వచ్చు. సో మీరు దానికోసం ఆలోచిస్తారు, దానికి స్టిక్ అయి ఉంటారు. కానీ వీళ్ళు అనుకున్న దానికి మీరు ఎలా స్టిక్ అవుతారు అంటే ఒక రిలేషన్షిప్లో ప్రతిదానికి అలా ఉండదు, కానీ కొన్ని విషయాల్లో మరి ఒపీనియన్స్ అనేవి మ్యాచ్ అవ్వకపోవడం అనేది కామన్నే. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఏదో ఒక పర్టికులర్ సిచ్యువేషన్ అవ్వచ్చు, అక్కడ ఏంటంటే వీళ్ళు చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశారండి, వాళ్ళు అనుకున్నదే అవ్వాలి, వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి మీరు కోఆపరేట్ చెయ్యాలి అని. బట్ అది మీరు చేయలేకపోయినట్టున్నారు. ఇంకా అక్కడ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ వచ్చాయి. అంటే మీరు చూసే పాయింట్ ఆఫ్ వ్యూ వేరు, ఆ వ్యక్తి చూసే పాయింట్ ఆఫ్ వ్యూ వేరండి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీళ్ళ ఇంట్యూషన్ వీళ్ళకి చెప్తుంది, I mean యూనివర్స్ వీళ్ళకి ఎలాంటి సైన్స్ ఇస్తుంది అంటే వీళ్ళు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, పేషెన్స్తో కానీ థింక్ చేస్తే థింగ్స్ అనేవి కరెక్ట్గా అర్థం అవుతాయి. ఇక్కడ వాళ్ళ వైపు నుంచి రాంగ్ ఉందా, మీ వైపు నుంచి రాంగ్ ఉందా అనే క్లారిటీ తెచ్చుకోమని క్లియర్గా వాళ్ళకి ఏంటంటే యూనివర్స్ సైన్స్ ఇస్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కైండ్ ఆఫ్ కార్మిక్. సో దీనివల్ల ఏంటంటే యూనివర్స్ వాళ్ళకి ఎలా చెప్తుందంటే రైట్ డెసిషన్స్ తీసుకోండి, రైట్ చాయిసెస్ చేసుకోండి, లేకపోతే ప్రైస్ అనేది పే చేస్తారు, ఇప్పుడు బాగానే ఉంటుంది బట్ తర్వాత మీకు అర్థమవుతుంది ఇలాంటి సిచ్యువేషన్స్ ఏ రకంగా ఉంటాయి.
ఆ సఫరింగ్స్ అనేవి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి అన్నట్టుగా యూనివర్స్ ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్ ద్వారా వాళ్ళకి చెప్పడం కానీ, వాళ్ళకి అలాంటి సైన్స్ ఇవ్వడం కానీ చేస్తుంది. బట్ ఈ వ్యక్తికి ఏంటంటే మీరు అనేసరికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే చెప్పాను కదా, మిమ్మల్ని హ్యాండిల్ చేయగలరు, ఈ రిలేషన్షిప్ ఈజీ అని అనుకున్నారు కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఏంటంటే పక్కన పెట్టలేకపోతున్నారు. బట్ ఇక్కడ యూనివర్స్ వీళ్ళకి ఏం చెప్తుందంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వాలి అంటే కొన్ని విడిచిపెట్టేయాలి, కొన్ని పక్కన పెడితేనే అవుతుంది. సో సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకోండి, ఇది టైం కాదు మీ ఎక్స్పెక్టేషన్స్కి, లేకపోతే మీరు ఒకటి అనుకున్నదే ప్రతిసారి అవ్వాలని ఏం కాదు. సో వీళ్ళు ఏంటంటేనండి, ఒకటి ఇప్పుడు మేబీ మీరు చెప్పింది లేకపోతే మీ విషయంలోని ఏది కరెక్ట్గా ఆలోచించలేకపోయినా యూనివర్స్ ఏంటంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి వాళ్ళు బయటకు వచ్చేలా పుష్ చేస్తుందండి. వాళ్ళు ఈ విషయంలోనే ఏంటంటే ఇబ్బంది పడతారు అని తెలిసేలా అయితే చేస్తుంది. ఇది మాత్రం నిజం. అంటే ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుందంటే మేబీ ఈ వ్యక్తి ఇప్పుడు వాళ్ళ ఇంట్యూషన్ని ఫాలో చేసి మీ విషయంలో వాళ్ళు డెసిషన్స్ తీసుకున్నా, వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకున్నా సేఫ్గా ఉంటారండి. లేకపోతే డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే కాన్సిక్వెన్సెస్ అయితే ఫేస్ చేస్తారు. ఆ కాన్సిక్వెన్సెస్ అనేవి ఎలా అయినా ఉండొచ్చు. బట్ ఆ కాన్సిక్వెన్సెస్ ఈ వ్యక్తికి లెసన్ నేర్పిస్తాయి మీ విషయంలో వాళ్ళు చేసింది ఏంటి అనేది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు బ్లైండ్గా వాళ్ళు రైట్ అని బిలీవ్ చేస్తున్నారు, అది రైట్ అయినా కాకపోయినా సరే ఈ ప్రాసెస్లోనేంటంటే మీరు హర్ట్ అయ్యారండి, వాళ్ళు హర్ట్ అయ్యారు. సో ఇక్కడ వాళ్ళు ఇప్పుడు తెలుసుకోలేకపోయినా తర్వాత అయినా సరే తెలుసుకుంటారు. అంత గట్టిగా దానికోసం స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి. అండ్ నేను చెప్పాను కదండి, ఇది కార్మిక్ కాబట్టి యూనివర్స్ ఏంటంటే వీళ్ళని యాక్చువల్గా సేఫ్ జోన్లో పెట్టాలని అనుకుంటుంది కాబట్టి మీ విషయంలో మళ్ళీ మళ్ళీ ఆలోచించమన్నట్టుగా, లేకపోతే వాళ్ళ ఒపీనియన్స్ని చేంజ్ చేసుకోమన్నట్టుగా సైన్స్ ఇస్తుంది. బట్ వాళ్ళు ఏంటంటే అది రియలైజ్ అయితే తొందరగా దీని నుంచి బయటకు వస్తారండి, వాళ్ళ లైఫ్ని వాళ్ళు బెటర్ చేసుకుంటారు. యాక్చువల్గా ఈ వ్యక్తులు ఏంటంటే వాళ్ళ కంఫర్ట్ జోన్లో వాళ్ళు ఉన్నారు. అదేంటంటే మీ మాటతో అగ్రీ అవ్వకపోవడం అనేది వాళ్ళ కంఫర్ట్ జోన్ అనమాట. ఆర్ వాళ్ళు అనుకున్నదే అవ్వాలి అనేది వాళ్ళ కంఫర్ట్ జోన్. సో దాని నుంచి బయటకు రమ్మని యూనివర్స్ ఏంటంటే సైన్స్ ఇస్తుంది. సో అది కానీ జరగకపోతే డెఫినెట్గా ఈ వ్యక్తులు తర్వాతైనా ఇబ్బంది పడతారండి, అది వాళ్ళ ఫేట్ అనమాట. సో మరి అసలు నాకు తెలిసినంత వరకు యూనివర్స్ మరి ఇలాంటి సైన్స్ ఇస్తుంది అంటే ఈ వ్యక్తులు మారడానికి అవకాశం అయితే ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుందండి, వాళ్ళు కూడా అది ఫీల్ అవుతున్నారు. కంప్లీట్గా వాళ్ళకి ఏ ఫీలింగ్స్ లేవు, వాళ్ళకి అది తెలియట్లేదు అంటే అది అబద్ధం. సో మేబీ అంటే ఇక్కడ ఏంటంటేనండి, ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎప్పుడూ డిసప్పాయింట్మెంట్కే లీడ్ చేస్తాయి కదా. మరి ఈ వ్యక్తి ఆ డిసప్పాయింట్మెంట్లో ఉండడం వల్ల ఏంటో కానీ అంతగా నోటీస్ చేయట్లేదు. అంటే ఇక్కడ నోటీస్ చేయరని కాదు, కానీ వ్యక్తులు యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది కదండి. ఇదే నిజం అని తెలిసినా సరే దాన్ని యాక్సెప్ట్ చేయడానికి కొంతమందికి ఏంటంటే డేస్ పడుతుంది, కొంతమందికి మంత్స్ పడుతుంది, కొంతమందికి ఇయర్స్ పడుతుంది. సో మరి ఈ వ్యక్తి నేచర్ బట్టి వాళ్ళకి టైం పట్టడానికి ఛాన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. అలా అని చెప్పి ఇయర్స్ ఇయర్స్ అని కాదు, కానీ బట్ వ్యక్తిలోనే ఏంటంటే ఇంకా ఎక్కడో ఆ రియలైజేషన్ రాలేదండి. వాళ్ళు చేస్తుంది లేకపోతే వాళ్ళు అనుకుంటుంది ప్రతిసారి రైట్ అవ్వాలి అనే రూల్ లేదు. ప్లస్ ఏ రిలేషన్షిప్లో అయినా సరే కొన్నిసార్లు అడ్జస్ట్మెంట్స్ అనేవి తప్పవు అని ఇలాంటి ఒక క్లారిటీ మేబీ వాళ్ళకి వస్తుంది. అయితే ఏంటంటే మీకు కూడా పేషెన్స్ ఉండాలండి. ఒక్కటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తిని అయితే మీరు తొందర పెట్టద్దు, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి మీరు ఎలాంటి ప్రయత్నాలు కూడా చేయాల్సిన అవసరం అయితే లేదండి. అంటే కొంతమంది ఏంటంటే రిలేషన్షిప్ అనేది బెటర్ చేసుకోవాలి, లేకపోతే సిచ్యువేషన్స్ని బెటర్ చేసుకోవాలి అని చెప్పి పుష్ చేసుకుంటుంటారు. సో అలా మీరు పుష్ చేసుకున్నంత మాత్రాన సిచ్యువేషన్స్ అయితే ఏమీ బెటర్ అవ్వవండి, మరి కొంచెం వర్స్ అవుతాయి. ప్లస్ ఇక్కడ ఈ కార్డ్స్ ఎప్పుడైతే వచ్చాయో ఆ వ్యక్తి ఏంటంటే అంత ఈజీగా మీ మాట వినేస్తారు అని మీరు అనుకోవద్దండి. యూనివర్స్ అందుకే వాళ్ళకి ఏంటంటే సైన్స్ అనేవి ఇస్తుంది. లైక్ ఏంటంటే వాళ్ళకి అర్థమవుతుంది, అయినా సరే వాళ్ళు ఇంకా అంటే ఒక కన్క్లూజన్కి రాలేకపోతున్నారు, అంత ఈజీగా రాలేరని కూడా నేనే చెప్పాను కదా. ఏదైనా సరే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నప్పుడు ఈ వ్యక్తి మారరండి, కానీ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా వీళ్ళల్లో మార్పు అయితే మాత్రం వస్తుంది. ఎందుకంటే మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి అంటే ఈ వ్యక్తులు మేజర్ చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని యూనివర్స్ ఏంటంటే వీళ్ళకి నార్మల్గా కూడా సైన్స్ ఇవ్వట్లేదు, చాలా స్ట్రాంగ్గానే సైన్స్ అయితే ఇస్తుంది. వాళ్ళు రియలైజ్ అవుతారులేండి. మీరైతే కొంచెం కూల్గా ఉండండి ఈ విషయంలోని. ప్లస్ టైం బీయింగ్ ఈ విషయాల గురించి మీరు ఆలోచించొద్దండి అసలు. చూద్దాం మరి ఇంకా ఈ వ్యక్తికి యూనివర్స్ ఈ రకంగా సైన్స్ ఇస్తుంటే వాళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారు, అసలు మారే ప్రయత్నం చేస్తారా లేదా, అది ఏంటి అనేది అయితే చూద్దాం. ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తారండి, కొంత మారడానికి ట్రై చేస్తారు. బట్ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అయితే వాళ్ళు తగ్గించుకుంటారు అని నాకు అనిపించట్లేదు. అంటే ఒకటి యూనివర్స్ అంత స్ట్రాంగ్గా సైన్స్ ఇస్తున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాల్సిందే. ఆ కంఫర్ట్ జోన్లోనే ఉంటాము, మాకు అవ్వదు, మా లైఫ్ని మేము ఇలానే లీడ్ చేస్తామంటే అవ్వదండి. వాళ్ళు ఖచ్చితంగా అంటే ఇప్పటి వరకు ఎలా థింక్ చేసినా సరే ఇక్కడి నుంచి ప్రాక్టికల్గా థింక్ చేయడానికి ట్రై చేస్తారు. అండ్ ఏది రైట్ ఏది రాంగ్ అనేది తెలుసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఏంటంటే మరీ మీరు పాస్ట్లో చూసిన వ్యక్తిలాగా మీకు అనిపించకపోవచ్చు, అంటే అంత క్లోజ్గా అంత కంఫర్టింగ్గా ఉండకపోవచ్చు. బట్ అంటే జోవియల్గా ఉంటారు, లేకపోతే మీకోసం ఆలోచించడం ఇలాంటివి జరుగుతాయండి.
అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తి 100% చేంజ్ అవ్వరు, కానీ ఒక 60% చేంజ్ అయితే అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే యూనివర్స్ వాళ్ళకి ఆ రకమైన హింట్స్ ఇస్తుంది. సో మరి ఎప్పటికి చేంజ్ అవుతారో అనేది కొంచెం వెయిట్ చేయాలి. ఎందుకంటే యూనివర్స్ వీళ్ళకి వార్నింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఇస్తుందండి. వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి అర్థం అవుతుంది యూనివర్స్ వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటుంది, లేకపోతే వాళ్ళ లైఫ్ ఎటు వెళ్తుంది అనేది. అయినా సరే వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ రెడీగా లేరు. వాళ్ళకి ఏంటంటే ఇది డేంజర్లానే అనిపిస్తుంది, వాళ్ళు చూస్ చేసుకున్న పాత్ డేంజర్లానే అనిపిస్తుంది. సో అందుకే వాళ్ళు ఏంటంటే ఎటు వెళ్ళినా ఒకటే అనే ఫీల్లో ఉన్నారు. బట్ సూనర్ లేటర్ వాళ్ళకి ఈ విషయంలో ఇంకొంచెం క్లారిటీ అయితే రావడం ఛాన్సెస్ ఉన్నాయి. మీ విషయంలో వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యొచ్చండి. బట్ 100% అంటే మారిపోతారని కాదు, మళ్ళీ అదే ఎక్స్పెక్టేషన్స్తో కూడా వస్తారు. సో మీరేంటంటేనండి ఆ వ్యక్తిదే రైట్ అన్నట్టుగా వాళ్ళని ప్లీజ్ చేయాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పి మీరే రైట్ అని కూడా స్టాండ్ తీసుకుని ఫైట్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఈ వ్యక్తితో లిబరల్గా ఉండడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి వాళ్ళకి ఫేక్ ప్రామిసెస్ లేకపోతే మీరేంటంటే వాళ్ళని కంఫర్ట్ చేయడం కోసం ఏదో మ్యానిపులేట్ చేయడం అలాంటివి కూడా ఏం చేయొద్దండి. అవన్నీ చేసినా సరే మళ్ళీ హిస్టరీ అనేది రిపీట్ అవుతుంది, కానీ ఇక్కడ సిచ్యువేషన్స్ అయితే బెటర్ అవ్వండి. ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా థింక్ చేసే వ్యక్తిలా చేంజ్ అవుతారు కాబట్టి మీరేంటంటే కూల్గా వాళ్ళతో మాట్లాడవచ్చు అండ్ మీ ఒపీనియన్స్ మీరు ఏంటంటే షేర్ చేసుకోవచ్చు. రిలేషన్షిప్ని ఏంటంటే మరీ క్లోజ్గా డీప్గా కాకుండా లిబరల్గా మెయింటైన్ చేస్తే సరిపోతుందండి. ఏదైనా సరే మీకే అర్థమవుతుంది తొందరలోని. సో ఆ టైం కోసం వెయిట్ చేయండి అంతే. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ tiger eye palm stone pick చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు. ఈ వ్యక్తికి మీకోసం యూనివర్స్ ఇప్పుడు ఎలాంటి సైన్స్ ఇస్తుంది, ఆర్ వాళ్ళ ఇంట్యూషన్ ద్వారా యూనివర్స్ ఏమని చెప్తుంది, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది అయితే చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ వ్యక్తి మీ విషయంలోనే ఏంటంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉండలేకపోయారని అనిపిస్తుందండి. వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ బోర్ కొట్టేయడం కానీ, లేకపోతే మీరు చెప్పే మాటలు అనేవి వాళ్ళకి ఎక్సైటింగ్గా లేకపోవడం కానీ, అంటే ఇద్దరి మధ్యలో కూడా అండర్స్టాండింగ్ అనేది అయితే ప్రాపర్గా లేదు. వాళ్ళకి ఒపీనియన్స్ వేరు, మీకు ఒపీనియన్స్ వేరు. సో ఇలా ఏంటంటే కొన్ని మిస్ మ్యాచ్ అయ్యాయండి. ఇంకా వ్యక్తి ఏంటంటే ఈ రిలేషన్షిప్ నుంచి బయటకు రావాలి, ఎలా అయినా సరే ఈ రిలేషన్షిప్ని కట్ చేసుకోవాలి అని డిసైడ్ అయిపోయినట్టు నాకైతే అనిపిస్తుంది. ఏదైనా సరే ఒకటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తి మీ విషయంలోనే ఏంటంటే ఒక ప్రాపర్ వేలో స్టాండ్ తీసుకోలేదండి. ఆర్ మీతో ట్రాన్స్పరెంట్గా లేరు అని చెప్పొచ్చు. ఏదైనా సరే మీ ఇద్దరి మధ్యలో అయితే గ్యాప్ వచ్చేసింది. అంటే ఒకటి మొదటి నుంచి కూడా ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్లోని ఆ ప్యాషనెట్ వైబ్స్ లేవండి. జస్ట్ ఎలాగో ఒకలా కనెక్ట్ అయిపోయారు. సో ఆ కనెక్షన్ అనేది ఏంటంటే లాంగ్ లాస్ట్ అవ్వలేదు, లాంగ్ లాస్ట్ అవ్వదు కూడా. ఎందుకంటే మొదటి నుంచి కూడా కంప్లీట్గా ఒపీనియన్స్ వేరు, మాట్లాడే మాటలు కొన్ని ఏంటంటే డిఫరెంట్గా ఉంటున్నాయి. సో మధ్యలో ఈ వ్యక్తి కూడా ఏదో చేసినట్టున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీ విషయంలోని అదే వేలో ముందుకు వెళ్తుంటే యూనివర్స్ వీళ్ళకి సైన్స్ ఇస్తుంది. అదేంటంటే ఇది బ్యాడ్ లక్, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ట్రాప్ అయిపోతారు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరేంటంటే వాళ్ళకి మీ ఒపీనియన్ చెప్పండి, వాళ్ళతో ట్రాన్స్పరెంట్గా ఉండడానికి ట్రై చేయండి అన్నట్టుగా యూనివర్స్ ఏంటంటే సైన్స్ ఇస్తుందండి. ఆ రకంగా సైన్స్ ఇక్కడ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళ కర్మను అనుభవిస్తారు అని అర్థం. ఈ కార్డు ఎప్పుడైతే వచ్చిందో ఇలాంటి పనులు చేస్తే అంటే ఒకటి ఇద్దరు వ్యక్తుల మధ్యలో సిచ్యువేషన్స్ వర్కౌట్ అవ్వకపోతే దానికి వాళ్ళు బ్యాడ్ కర్మ బేర్ చేస్తారని కాదు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గర ఏదో దాచిపెట్టడం కానీ, మిమ్మల్ని మిస్లీడ్ చేయడం కానీ ఇలాంటివి ఏవో చేస్తున్నారండి. సో దానివల్ల అంటే చేస్తున్నారు అనే దానికంటే ఎప్పుడో చేసేసారు అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటంటే కాన్సిక్వెన్సెస్ అనేవి ఫేస్ చేయడం జరుగుతుంది. అందుకే యూనివర్స్ వీళ్ళకి ఏంటంటే తప్పుని సర్దిద్దుకోమని చెప్తుంది. పాస్ట్లో మేబీ మీ ఇద్దరి మధ్యలోని కొన్ని మిస్ మ్యాచ్ అయ్యి ఉండొచ్చు, ప్రాపర్గా అండర్స్టాండింగ్ లేకపోవచ్చు. బట్ హ్యాపీగా ఉన్న మూమెంట్స్ కూడా ఉంటాయి కదా, ఇద్దరు కూడా ఏవో కొన్ని మెమొరీస్ షేర్ చేసుకునే ఉంటారు కదా, అవి గుర్తు చేసుకోమని చెప్తుంది. అవి గుర్తు చేసుకొని అయినా సరే తప్పును సర్దిద్దుకోమని చెప్పి ఇంట్యూషన్ ద్వారా కమ్యూనికేట్ చేయడం కానీ అలాంటి సైన్స్ కానీ ఇస్తుంది. అంటే ఇప్పుడు మీ ఇద్దరు టైం స్పెండ్ చేసినవి ఆ ప్లేసెస్ కానీ లేకపోతే ఆ పర్టికులర్ మెమొరీస్ వాళ్ళకి ఏవో అవి గుర్తు చేస్తున్నట్టుగా అలాంటి ప్రయత్నాలు అయితే చేస్తుందండి. అంటే ఈ వ్యక్తి ఏంటంటే మీకే కమిటెడ్గా ఉండాలి అని కాదు, కానీ అట్లీస్ట్ వాళ్ళు మీతో ట్రాన్స్పరెంట్గా ఉండాలి, వాళ్ళ మనసు విప్పి వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా యూనివర్స్ ఏంటంటే వీళ్ళని పుష్ చేస్తుందండి. వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకోవడం, వాళ్ళ ఇంట్రెస్ట్స్ అనేవి ఫస్ట్ పెట్టుకోవడం రాంగ్ కాదు. కానీ ఈ ప్రాసెస్లోని ఇంకొక వ్యక్తిని యూజ్ చేసుకోవడం, ఇంకో వ్యక్తిని ఇందులోకి డ్రాగ్ చేయడం అనేది రాంగ్ అన్నట్టుగా వాళ్ళకి ఏంటంటే సైన్స్ అనేవి ఇస్తుంది. ఈవెన్ ఈ కార్డ్స్ చూసినా నాకు ఏమనిపిస్తుందంటే వాళ్ళు కమింగ్ డేస్లో అయినా సరే మీకోసం ఆలోచించాలి. ఈవెన్ ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అయినా అవ్వకపోయినా సరే అట్లీస్ట్ మీరు సెకండ్ ఛాన్స్ డిజర్వ్ చేస్తారు అన్నట్టుగా వాళ్ళకైతే హింట్స్ ఇస్తుందండి. అండ్ వాళ్ళు తప్పుల్ని కూడా వాళ్ళు సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా హింట్స్ ఇస్తుంది. మేబీ వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్లో కాన్ఫిడెన్స్ లేదు, బట్ కాన్ఫిడెన్స్ లేకపోయినా సరే ఛాన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అట్లీస్ట్ చూడాలి అనే వేలోని యూనివర్స్ ఏంటంటే వీళ్ళకి హింట్స్ ఇస్తుంది. మరి ఆ హింట్ వీళ్ళు తీసుకుంటారా లేదా పక్కన పెడితే హింట్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇది వాళ్ళు తీసుకోకపోతే బ్యాడ్ కర్మ అనేది బేర్ చేస్తారు, కైండ్ ఆఫ్ కార్మిక్ అండి. ఖచ్చితంగా ఒకవేళ యూనివర్స్ ఇచ్చిన హింట్స్ కానీ వాళ్ళు తీసుకోకపోతే మాత్రం తొందరలోనే వాళ్ళు ఏంటంటే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారండి. మేబీ అంటే ఆ కాన్సిక్వెన్సెస్ కూడా ఎలాంటివి ఉంటాయి అంటే ఇప్పుడు మీకు ఏదైతే చేశారో సిమిలర్ వే వాళ్ళకు కూడా జరుగుతాయి అన్నమాట. ఒక్కటి మాత్రం నిజమండి, ఈ కార్డ్స్ చూసిన దాని ప్రకారం నాకు అర్థమవుతుంది ఏంటంటే యూనివర్స్ వీళ్ళకి ఒక ఫెయిర్ ఛాన్సే ఇస్తుంది కరెక్ట్ చేసుకోవడానికి. బట్ అది వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది మాత్రం చూడాలి. ఏదైనా సరే ఇక్కడ మీరు ఒకవేళ ఈ వ్యక్తి విషయంలో సఫర్ అవుతున్నట్టయితే ఈ సఫరింగ్స్ అనేవి తొందరలోనే ఎండ్కి వస్తాయండి. హోప్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఇది కార్మిక్ కాబట్టి వాళ్ళు సఫర్ అవ్వడం అనేది జరుగుతుంది. మీరేంటంటే ఈ విషయంలో తొందరపడిపోయి వాళ్ళకి పనిష్ చేయాలి, లేకపోతే వాళ్ళతో గొడవ పెట్టుకోవాలి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలని ఏది చేయొద్దండి. ఎందుకంటే అలాంటివి మీరు ఏవి చేసినా సరే యూనివర్స్ ప్లాన్ని ఇంటరప్ట్ చేస్తున్నట్టే. ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళకు వాళ్ళు కొన్ని రియలైజ్ అవ్వాల్సి ఉంటుందండి. బట్ వాళ్ళు ఏంటంటే అది రియలైజ్ అవ్వకపోతే యూనివర్స్ వాళ్ళని పుష్ చేస్తుంటుంది. ప్రతి మనిషిని యూనివర్స్ పుష్ చేస్తుంటుందండి. ఒక తప్పు చేసినప్పుడు ఆ కాన్సిక్వెన్సెస్ వాళ్ళ లైఫ్లో పెట్టి వాళ్ళు రియలైజ్ అయ్యేలా చేస్తుంది. బట్ దానికి కూడా వాళ్ళు రియలైజ్ అవ్వకపోతే ఇంకా ఇంకా పెద్ద కాన్సిక్వెన్సెస్ అనేవి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫేస్ చేసేలా జరుగుతుంది. అయితే ఏంటంటే ఎదుటి వ్యక్తులు పేషెన్స్తో ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళ కర్మాలో వాళ్ళు కూడా పార్ట్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో మీరు అందుకే సైలెంట్గా ఉండండి. ఈ కార్డ్స్ చూసిన దాని ప్రకారం వాళ్ళు ఆల్రెడీ అంటే వాళ్ళ థాట్స్లో ట్రాప్ అయిపోయే ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా యూనివర్స్ వాళ్ళకి ఇచ్చిన సైన్ అదే. ఒకవేళ మీరు ఇప్పుడు కానీ ఇది కరెక్ట్ చేసుకోకపోతే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు. లైక్ ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ ఇలాంటి థాట్స్లో కానీ ట్రాప్ అయిపోయి స్టక్ అయిపోతారు. సో అది జరగకూడదు అంటే ముందే జాగ్రత్త పడండి అన్నట్టుగా ఇక్కడ చెప్తుంది. అసలు చూద్దాం మరి వాళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారు, ఏం చేస్తారు అనేది. ఈ వ్యక్తి ఏంటంటేనండి అంత ఈజీగా మారడానికి ఇష్టపెట్టుకోరండి. వాళ్ళు ఏంటంటే ఈ విషయంలోని వాళ్ళకి ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి. వాళ్ళు అంత ఈజీగా ముందుకు వస్తారు లేకపోతే మారిపోతారు అని మీరు అనుకోవద్దు. బట్ డెఫినెట్గా టైంతో పాటు చేంజ్ అవ్వాల్సిందే. ఇక్కడ చూసారు కదా, king of wands, queen of wands రెండు వచ్చాయి కాంబినేషన్ కార్డ్స్. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సరే వాళ్ళు మారే పరిస్థితి వస్తుందండి. స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏంటంటే అది స్లోగా జరుగుతుంది. యూనివర్స్ ఏంటంటే వీళ్ళు మారే వరకు వీళ్ళని పుష్ చేస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ ఎలా వచ్చింది అంటే ఆ వ్యక్తికి భయం వేస్తుంటుంది, అప్రోచ్ అయ్యి మాట్లాడాలి లేకపోతే కొన్ని పబ్లిక్గా యాక్సెప్ట్ చేయాలి అంటే. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేస్తారు లేకపోతే వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకుంటారు అని మీరు అనుకోద్దు. ఈవెన్ వాళ్ళు వచ్చినా సరే కొన్ని రోజులు వాళ్ళ బిహేవియర్ ఏంటంటే కన్విన్సింగ్గా ఉండదు, మీకు ఇరిటేషన్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. బట్ దానికి పెద్దగా ఇరిటేట్ అవ్వడానికి ఏం లేదండి. వ్యక్తులు ఏంటంటే స్లోగా చేంజ్ అవుతారు.
సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ వ్యక్తి ఒకవేళ అంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని వచ్చి మీతో మాట్లాడినా సరే, మీరు ఏంటంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేయడం కాకుండా కొంతకాలం ఇద్దరు నార్మల్గా కమ్యూనికేట్ చేసుకొని అప్పుడు ఛాన్స్ ఇవ్వడం మంచిది. ఈ విషయంలో మీరు కూడా ఏంటంటే మీకోసం మీరు ఆలోచించుకొని మిమ్మల్ని మీరు ఫస్ట్ పెట్టుకోండి, ఆ తర్వాత ఈ వ్యక్తికి ప్రయారిటైజ్ చేయండి. అలా అని చెప్పి ఈ వ్యక్తిని మీరు హర్ట్ చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళు ఏదైతే చేశారో మీరు అది చెయ్యొద్దు. ఎందుకంటే వాళ్ళకి మీకు డిఫరెన్స్ ఉంది కదా, వాళ్ళు మీరు కాదు కదా. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళలో మార్పు రావడం కోసమే మీరు అలా బిహేవ్ చేయాలి, కానీ వాళ్ళని హర్ట్ చేయాలని మాత్రం ఏదీ చెయ్యొద్దు. ఎందుకంటే యూనివర్స్ అన్నీ వాచ్ చేస్తుంటుందండి. ఇప్పుడు ఈ వ్యక్తిని మీ విషయంలో ఆ రకంగా పుష్ చేస్తుంది, వాళ్ళకి కొన్ని హింట్స్ ఇస్తుంది అంటే దానికి రీజన్ ఒకటే, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ రకంగా ఇస్తుంది. రేపు మేబీ మీరు ఈ వ్యక్తి విషయంలో కరెక్ట్గా డీల్ చేయకపోతే అప్పుడు మీరు కూడా తప్పు చేసినట్టే. మీకు కూడా యూనివర్స్ ఏంటంటే కొన్ని సైన్స్ ఇస్తుంటుంది, అది మీరు ఫాలో అయితే ఓకే, లేకపోతే మీరు కూడా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు. సో అందుకే ఇలాంటి సిచ్యువేషన్స్ ఏంటంటే జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుందండి. వ్యక్తి అయితే మాత్రం మారడానికి ఛాన్సెస్ ఉన్నాయి, కాకపోతే ఇమ్మీడియట్గా అవన్నీ జరగవు, కానీ డెఫినెట్గా జరుగుతాయి, అదైతే నేను చెప్పగలనండి. సో మీరు ఏంటంటే వాళ్ళలో ఎలాంటి ట్రాన్స్ఫార్మేషన్స్ వస్తాయి, వాళ్ళ లైఫ్ ఎలా వెళ్తుంది అనేది అబ్జర్వ్ చేయండి అంతే. మీరు ఇక్కడ పెద్దగా చేయడానికి కూడా ఏం లేదు. డెఫినెట్గా యూనివర్స్ ఏంటంటే సపోర్ట్ చేస్తుందండి, ఈక్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తుంది అల్టిమేట్గా. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.